వరాలు లేవు, వడ్డింపులు లేవు. మనకట వరాలు లేవట, వడ్డింపులు కూడా లేవట. ఉచితాలకు సెలవు కథం బట్టి చేసిరు. దీర్ఘకాలిక లక్ష్యాలతో కేంద్ర బడ్జెట్, మౌలిక సదుపాయాల సృష్టికి ప్రాధాన్యం. హైదరాబాద్ నుంచి 3 హైస్పీడ్ రైళ్లు, ఏపీకి రేర్ ఎర్త్ కారిడార్ అంటూ 10 ఏళ్లలో అత్యధికంగా 12.2 లక్షల కోట్ల కేటాయింపులు, డేటా సెంటర్లు స్థాపించే విదేశీ కంపెనీలకు పన్ను మినహాయింపు, దేశీయంగా విమానాలు, సీప్లేన్ల తయారీకి ప్రోత్సాహం, 15% పెరిగిన రక్షణ బడ్జెట్టు, రాష్ట్రాలకు 1.4 లక్షల కోట్ల పన్ను బదిలీకి నిర్ణయం, మహిళా సాధికారతకు షీమార్ట్లు, జిల్లాకు గర్ల్స్ హాస్టల్, IT తప్పుగా రిపోర్ట్ చేస్తే జరిమానా, ఉల్లంఘనలకు శిక్ష తగ్గింపు అంటూ ఇక్కడ ఒక్కసారి చూడండిగా కేంద్ర బడ్జెట్కు సంబంధించినటువంటి వార్త. మరి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ 2026-27 ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన కేంద్ర బడ్జెట్ను పార్లమెంట్లో ఆదివారం ప్రవేశపెట్టారు. ఒకే సమయంలో రెండు పనుల తరహాలో మల్టీ టాస్కింగ్ నిర్ణయాలు ప్రకటనలు చేశారు. ఆర్థిక వ్యవస్థను వేగంగా అభివృద్ధి చేస్తూనే సామాన్యులకు కొంత ఉపశమనం కల్పించే ప్రయత్నం చేశారు. ఈ బడ్జెట్ స్వల్పకాలిక ప్రయోజనాల కన్నా దీర్ఘకాలిక వృద్ధిపై ఎక్కువ దృష్టి సారించింది. అధిక పన్ను కోతలు, నగదు ప్రయోజనాలను ఇవ్వడానికి బదులుగా ప్రభుత్వం రోడ్లు, రైల్వేలు, కర్మాగారాలు, విద్యుత్ సాంకేతికత కోసం భారీగా ఖర్చు చేయాలని కేంద్రం నిర్ణయించింది అంటూ ఇక్కడ 2047 విజన్కు రోడ్ మ్యాప్, వికసిత భారత్ 2047 విజన్ వైపు ప్రయాణానికి ఈ బడ్జెట్ బలమైన పునాది వేస్తోంది. ధైర్యవంతులైన నైపుణ్యాలున్న భారతీయ యువతకు ఈ సంస్కరణలు ఎన్నో అవకాశాలను అందిస్తాయి. దేశం కేవలం వేగంగా ఎదుగుతున్న ఆర్థిక వ్యవస్థగా ఉండిపోవడం పట్ల 140 కోట్ల మంది ప్రజలు సంతృప్తిగా లేరు. భారత్ సాధ్యమైనంత త్వరగా మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడమే మాకు కావాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంటున్నట్టుగా ఇదొక ముచ్చట. కిందన వెంటనే మనందరికెరక ఇక ఇవన్నీ అంకెల గారెడనో, లేకపోతే పనికిరాందనో, లేకపోతే చెత్తనో, లేకపోతే నేతి బీరకాయలో నేతి చందంగా ఉందనో ఇక కింద అంటూ ఉంటారు. ఎవరంటుంటారు? ప్రతిపక్ష నాయకులు. ఒకసారి చూడండి, తప్పులు సరిదిద్దుకొని బడ్జెట్ చెప్పిండ్రా. దేశంలోని అసలైన సమస్యలను ఈ బడ్జెట్ నిర్లక్ష్యం చేసింది. ఉద్యోగాలు లేని యువత, కూలిపోతున్న మ్యానుఫ్యాక్చరింగ్ వ్యవస్థ, పెట్టుబడులు వెనక్కి తీసుకుంటున్న ఇన్వెస్టర్లు, కుటుంబాల సేవింగ్స్ తగ్గిపోవడం, నిరాశలో ఉన్న రైతులు, అంతర్జాతీయ షాకులు వేటిని పట్టించుకోలేదు. చేసిన తప్పును సరిదిద్దుకోవడాన్ని నిరాకరించే బడ్జెట్ దేశంలోని అసలైన సంక్షోభాన్ని గుర్తించలేదు అంటూ ఇక్కడ మొత్తం బడ్జెట్ ఏమో 53,47,315 కోట్లు. ఈ దేశ బడ్జెట్ 53 లక్షలు కోట్లు, 53 లక్షల కోట్లు. సో రెవెన్యూ ఎంత వసూలు అవుతుందయ్యా అంటే 35,33,000 కోట్లు అవుతుంది. దాని నుంచి వచ్చే ఖర్చు ఎంత, మళ్ళీ రెవెన్యూ వ్యయాన్ని ఎంత ఖర్చు పెట్టాలని లెక్కేస్తే 41 1,25,494 కోట్లు రెవెన్యూ వ్యయం ఉందంట. అంటే వచ్చేటి ఎంత, పోయేటిది ఎంత అనే లెక్క ఇది. కొంత లోటు ఉంటుంది. ఇందులో ఇగో మూలధన వసూళ్లు 18,14,165 కోట్లు వసూళ్ళు అయితే మూలధన వ్యయం, మూలధనం ఖర్చు పెట్టాల్సింది ఎంత ఉంది అయ్యా అంటే 12,21,821 కోట్లు ఉందట. మొత్తానికి ఇక్కడ ఏది పెరిగింది ఏది తగ్గింది అనే దాన్ని ఒకసారి ఇక్కడ పెట్టి ఇక్కడ ఏం చేసిరంటే ఇగో ఎట్లొస్తాయి ఎట్లా పోతుంది అనే దాన్ని అంకెలు పైసల్లో పెట్టిరు. రూపాయి ఎట్లొస్తుంది, రూపాయి ఎట్లా పోతుంది అనేది. ఇగో రుణేతర మూలధన వసూళ్లు 2 అయితే ఇక్కడ ఇతర అప్పులు 24 ఉన్నాయి. పన్నేతర ఆదాయం 10, ఇవన్నీ కూడా వచ్చేటి. ఇవన్నీ కూడా కస్టమ్స్ వచ్చేసి 4 వస్తుంది. అయితే జిఎస్టీ వచ్చేసి 15, కార్పొరేషన్ ట్యాక్స్ వచ్చి 18, కేంద్ర ఎక్సైజ్ సుంకాలు 6, ఆదాయ పన్ను 21 అంటూ. అదే ఇక్కడ పోయేటి ఎట్లా ఉంటాయంటే కేంద్ర ప్రాయోజిత పథకాలకు 8 పోతున్నాయి, సబ్సిడీలకు 6 పోతున్నాయి, రక్షణ రంగంకు 11 పోతున్నాయి, వడ్డీ చెల్లింపులకు 20 పోతున్నాయి, పన్నులు సుంకాల్లో రాష్ట్రాల వాటా 22 పోతున్నాయి, ఫైనాన్స్ కమిషన్ బదిలీలు 7 పోతున్నాయి, కేంద్ర ప్రభుత్వ రంగ పథకాలు 17 పోతున్నాయి, ఇతర ఖర్చులు 7 పోతున్నాయి అంటూ ఇక్కడ ఈ ఖర్చులన్నీ పోను. ఇగో ఏవిటి ధరలు పెరుగుతాయి, ఏవిటి ధరలు తగ్గుతాయి, ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇగో అసలు మనకి ఏం లాభం ఉన్నది ఈ బడ్జెట్ వల్ల, పేదోడు ఎట్లా లాభపడుతుండనే దాన్ని ఒకసారి చూద్దాం. పేదోని బడ్జెటా, పెద్దోని బడ్జెటా, ఇది ఎవరి బడ్జెట్, ఎవరు తెచ్చింది అనేది ఇప్పుడు చూద్దాం. ఇగో ఒక్కసారి చూడండి, మన కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి బడ్జెట్లో ఇగో ఏమి తగ్గి ఏమి పెరుగుతాయనే దాన్ని ఇక్కడ రాసిరు. ఒకసారి చూడండి. ధరలు తగ్గేవి, విదేశీ పర్యటనలు తగ్గుతాయట. విదేశీ పర్యటనలు ఎవడు చేస్తాడా? పేదోడు చేస్తాడా, పెద్దోడు చేస్తాడా, సామాన్యుడు చేస్తాడా, ధనవంతుడు చేస్తాడా? ఒకసారి ఆలోచించాలి. టూరిజం ప్యాకేజీలు పాపం పేదోడు పోతాడా, గరీబోడు పోతాడా? ఓకే, అంటే అందరికీ చూడాలి కదా, ఖాళీ ఒక్క పేదోందే కాదు కదా, పెద్దోని కోసం కూడా ఆలోచించాలి కదా. ఎస్, పెద్దోని కోసం కూడా ఆలోచించాలి. కానీ పెద్దోనికి ఎక్కువ ఉన్నా భరిస్తాడు, పేదోనికి ఎక్కువైతే తట్టుకోలేడు, చచ్చిపోతాడు. ఆల్రెడీ మనకు ఉన్న బాధలే మత్తుకుంటాయి, మళ్ళీ మీదికి వెళ్ళి ఇట్లాంటివి కూడా వస్తే ఇంకెక్కువవుతుంది. ఇక క్యాన్సర్ మందులు ఇగో తగ్గేటి క్యాన్సర్ మందులు, మద్యపాన పరిశ్రమకు సంబంధించిన స్క్రాపు, ఇగో కొన్ని ఖనిజాలు, పాదరక్షలు, చెప్పులు తగ్గుతాయట. ఎనర్జీ ట్రాన్సిషన్కి సంబంధించిన పరికరాలు అంటే బ్యాటరీస్కి సంబంధించినవి, లెదర్ ఉత్పత్తులు, మైక్రోవేవ్ ఓవెన్లు, టీవీ పరికరాలు, కెమెరాలు, వీడియో గేమ్ తయారీలో ఉపయోగించే భాగాలు, కాఫీ మిషన్లు, వెండింగ్ మిషన్లు, అట్లే లిథియం అయాన్ బ్యాటరీ సెల్స్ తయారీలో ఉపయోగించే క్యాపిటల్ గూడ్స్, సోలార్ ప్యానెల్స్, ఇగో ఇవట తగ్గుతాయట. ఇక పెరిగేటి ఏంటి అయ్యా అంటే ఇగో స్టాక్ ఆప్షన్లు, ఫ్యూచర్ ట్రేడింగ్, బొగ్గు దిగుమతి చేసుకునే ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానెల్ డిస్ప్లేలు. ఇంటరాక్టివ్ ప్యానెల్ డిస్ప్లే అంటే గివే, ఇగో గిసొంటి ఈ బగ్గ పెరుగుతున్నాయట. అంటే వార్తలు చెప్పడం ఎక్కువైపోయినట్టు మన లెక్క, లేకపోతే బాగా కొనుక్కుంటున్నట్టు జనాలు. ఇంటరాక్టివ్ ప్యానెల్స్ పెరుగుతాయట. విదేశీ స్మార్ట్ మీటర్లు, టెక్స్టైల్స్, విదేశాల నుంచి వచ్చే కొన్ని రకాల అల్లిన వస్త్రాలు, విదేశీ విలాస వస్తువులు దిగుమతి చేసుకునే పాదరక్షలు, విదేశీ కొవ్వొత్తులు, ప్లాస్టిక్ ఉత్పత్తులు విదేశాల నుంచి దిగుమతి చేసుకునే టెలివిజన్ ఎక్విప్మెంటు, కెమెరాలు, సినిమా షూటింగ్లో వాడే విదేశీ పరికరాలు, గొడుగులు, గుట్కా, పాన్ మసాలా, పొగాకు ఉత్పత్తులు, విదేశాల నుంచి వచ్చే కాఫీ వెండింగ్ మిషన్స్, ఆల్కహాల్, విదేశీ మద్యం, ఇంపోర్టెడ్ గడియారాలు, సిడి రామ్లు, వీడియో గేమ్ సాఫ్ట్వేర్లు, కొన్ని ఫర్టిలైజర్లు మొత్తానికి పెరుగుతాయట. కొన్ని ఫర్టిలైజర్లు చూసిరా, ఫర్టిలైజర్లు పెరుగుతాయట. అంటే రైతులు ఉపయోగించే వాటిపైన రేట్లు పెరుగుతాయట. చూడుర్రి వీళ్ళు చేసిన కథ ఏందయ్యా అంటే, ఇప్పుడు నేను దీని గురించి మాట్లాడాలంటే ఒకటే మాట్లాడాలి మనం ఈ బడ్జెట్ గురించి. ప్రతిపక్ష నాయకులు ఏం చెప్పాలనో అవన్నీ కూడా చెప్తారు. కాకపోతే మనం మన రాష్ట్రం నుంచి మాట్లాడాల్సింది ఒకటే ఒకటి. ఈ రాష్ట్రంలో 2 సార్లు అధికారంలోకి తీసుకొచ్చి తెలంగాణ తీసుకొచ్చి అట్లే రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపినటువంటి బీఆర్ఎస్ పార్టీని కాదని వాళ్ళని బొందబెట్టి వాళ్ళకు సున్నా ఇచ్చి 8 మంది బీజేపీ ఎంపీలు, గతంలో 4 మాత్రమే ఉంటుండే, 4 ఉన్నటువంటి ఆ టర్మ్ నుంచి ఈ టర్మ్కి వచ్చేసరికి అది డబల్ చేసి 8 మంది ఎంపీలను గెలిపిస్తే ఏమిచ్చిండ్రయ్యా అంటే గాడిద గుడ్డిచ్చిర్రయ్యా అని వీళ్ళు మాట్లాడతారు. ఇప్పుడు ఎందుకంటా ఉన్నా అంటే కాంగ్రెస్ అంటది, ఇప్పుడు మన రాష్ట్ర కాంగ్రెస్ కూడా అంటది, అనాలే కూడా. ఎందుకంటారంటే ఒకసారి చూడుర్రి మనకేమిచ్చిర్రా అనేది ఒకసారి మీరే చూడండి, తెలవాలి కదా. ఇప్పుడు ఇగో ఇలా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగినట్టు అక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని అడగాల్సిందే కదా. ఇగో భరోసా లేని బడ్జెట్, అన్ని రంగాలకు అసంతృప్తి మిగిల్చిన నిర్మల పద్దు. ఏమిచ్చిండ్రా అంటే వేతన జీవులకు నిరాశే, దక్కని ఆదాయ పన్ను ఊరట, పొదుపు మదుపుల ఊసేలేని కేంద్ర బడ్జెట్ లెక్కలు, ఉన్న సబ్సిడీలకు భారీగా కోత, ఇన్వెస్టర్లపై ఎస్టేటీ వాత, స్టాక్ మార్కెట్లపై పన్నుపోటు, సూచీల పతనం, పెరగనున్న ఆల్కహాల్, సిగరెట్లు, కెమెరాల ధరలు, తగ్గనున్న క్యాన్సరు, డయాబెటిక్ ఔషధాలు, చెప్పులు అంటూ ఇవి చెప్తూ ఇక్కడ తెలంగాణపై అదే వివక్ష. ఏమిచ్చిర్రా తెలంగాణ కంటే ఇది ఇచ్చిండ్రు. కనీసం ఒక్క ప్రాజెక్టును మంజూరు చేయని కేంద్రం, ఒక్కటంటే ఒక్కటి ఇయ్యడానికి మనసు రాలేదానే నీకు? ఇక్కడ ఉన్న మోడీ అభిమానులు మాట్లాడాలి ఇప్పుడు. మరి నరేంద్ర మోడీ బ్రహ్మాండంగా పరిపాలిస్తుండు, 3 సార్లు అధికారంలోకి వచ్చిందంటే మాటనా ముచ్చట్నా ఏమనుకుంటుర్రు అని చెప్తారు కదా. మరి తెలంగాణకి ఏమి అవసరం లేదా? ఏమి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదా? వీళ్ళు కొట్లాడాల్సిన పని లేదా? వీళ్ళ సన్నాసులు వాళ్ళ బీజేపీ ఎంపీలా లేకపోతే కాంగ్రెస్ మంత్రి ముఖ్యమంత్రులా? చెప్పండి, ముఖ్యమంత్రి మంత్రులా? ఎవరు మరి సన్నాసులు ఎలా అని ప్రజలు అడుగుతా ఉన్నారు. మీరేం చేస్తూ ఉన్నారు? మరి 8 మంది ఎంపీలు కొట్లాడి తేవాలనా లేకపోతే పోదవోనని ఇచ్చిపెట్టాలనా? అంటే మీకు అధికారం ఉంటే ఒక లెక్క, అధికారంలో లేకపోతే ఒక లెక్కనా? అంటే మీ ప్రతిపక్ష పార్టీ ఇక్కడ అధికారంలో ఉంటే ఇక వాళ్ళకేమి ఇయ్యరా, అవసరం లేదా? ఇప్పుడు వెస్ట్ బెంగాల్ ఎన్నికలు ఉంటే, తమిళనాడులో ఎన్నికలు ఉంటే, కేరళలో ఎన్నికలు ఉంటే ఇప్పుడు అటు పోవాలి, బడ్జెట్ అటు తిరగాలి. ఇట్లా రింగ్ రోడ్గా తిరిగినట్టు ఓనికి నచ్చినట్టు అట్లా తిప్పుకుంటారు చూడు, అట్లా అట్లా తిరుక్కుంటూ పోవాలి. ఇది కేంద్ర బడ్జెట్. ఇక తెలంగాణ గంగల గలవని, ఎందుకంటే తెలంగాణ అనేది మీ లెక్కనే లేదు, అసలు మీ లెక్కలనే లేదు. రాష్ట్రం చిన్నదనా, లేకపోతే డెవలప్ అవుతుర్రనా? లేకపోతే ఇక్కడ ప్రాంతీయ తత్వం ఎక్కువ ఉంది, ప్రాంతీయ భావం జాలం ఎక్కువ ఉన్నది కాబట్టి మనం ఏం చేసినా ఉత్తదే అని చెప్పేమన్నా భావననా? ఎట్లా మరి? ఇక్కడ చూడండి, కనీసం ఒక్క ప్రాజెక్టును మంజూరు చేయని కేంద్రం, 12 శాఖలకు చెందిన 47 ప్రాజెక్టులు పెండింగ్ పెట్టుర్రా, పెట్టుర్రు, 47 ప్రాజెక్టులు పెండింగ్లో పెట్టారు. రాష్ట్రానికి మరోసారి మోదీ సర్కార్ మొండి చెయ్యి, ప్రధాన ప్రాజెక్టులకు చోటు కల్పించని కేంద్ర బడ్జెట్ అంటూ ఇంత క్లియర్గా ఇంత దారుణంగా ఇట్లా వివక్షకు గురి అవుతా ఉంటే అడగన్నా అడగొద్దా? అందుకే కదా ప్రాంతీయ పార్టీలు ఉంటేనే అడుగుతాయి, కొట్లాడతాయి అని అంటారు కదా. ఇక అట్లా అంటే మళ్ళీ అవ కొట్లాడు ఏం తెచ్చిర్రు, కొట్లాడు ఎంత తీసుకొచ్చిర్రు అని అడిగేటోళ్ళు కూడా ఉంటారు. అవన్నీ లెక్కలు చూపిస్తాం. అయితే ఇక్కడ ఇగో ఒక్కసారి చూడండి, తెలంగాణకు ఎందుకు అట్లా వివక్షను ఒక్కసారి ఇగో వీళ్ళు రాసినటువంటి వార్తలు ఉంటుంది చూడండి. అది చెప్పేటప్పుడేమో బ్రహ్మాండంగా కాషాయమయం చేస్తాం రాష్ట్రం అంతా, ఇంకా 2-3 పత్రికలు రాసిర్రు సేమ్ ఎగ్జాక్ట్గా ఇదే. ఇంకో 2-3 ఇట్లా కూడా ఉంది తెలంగాణకు జరిగిన వివక్ష గురించి, ప్రాజెక్టుల గురించి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వార్షిక బడ్జెట్ ఊరించి ఉసూరు అనిపించింది. వచ్చే ఆర్థిక సంవత్సరానికి గాను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఆదివారం పార్లమెంట్లో పద్దును ప్రవేశపెట్టారు. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్నట్టు గతంతో పోలిస్తే ఈసారి లెక్క పెరిగిన కీలక రంగాలకు మాత్రం మొండిచేయే దక్కింది. ఏకంగా 53 లక్షల కోట్లతో ఈసారి బడ్జెట్ ప్రకటించారు. అయినప్పటికీ ఏ రంగాన్ని సంతృప్తిపరచకుండానే కథం పట్టించారని చెప్పి అంటూ ఇక్కడ ఒక్కసారి ఇగో పేజీలు పేజీలు రాసేసారు మొత్తం. సామాన్యుడికి ఒరిగింది ఏం లేదని సీఎం మమతా బెనర్జీ అంటా ఉంది. ఆ నిజమైన సంక్షోభాలను విస్మరించారని రాహుల్ గాంధీ అంటా ఉన్నారు. ఇక రేవంత్ రెడ్డి ఏమన్నాడో ఒకసారి తెలియాలి మనకు. అది మనకు కావాల్సింది ముఖ్యంగా రేవంత్ రెడ్డి నుంచి వచ్చినటువంటి స్పందన. ఇగో హైదరాబాద్కి హై స్పీడ్ అని చెప్పేసి ఒక ట్రైన్కి సంబంధించినటువంటిదే కనిపిస్తూ ఉంది. ఇక మంచిగా రాస్తారు, స్వేచ్ఛలు రాస్తారు అనుకుంటా నాకు తెలిసి. అసలైన సంక్షోభాలను చూడలేకపోయింది, నిధుల కేటాయింపై స్పష్టత కరువు, కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ విమర్శలు, ప్రతిపక్ష బడ్జెట్పై ప్రతిపక్షాల పెదవిరుపు, తెలంగాణకు అన్యాయం జరిగిందని ఎవరంటున్నారా? ఇగో భట్టి విక్రమార్క అంటుండు. ఫార్మా హబ్గా హైదరాబాద్ గుర్తింపు, ప్రపంచానికి కరోనా వ్యాక్సిన్ అందించిన రాష్ట్రం, ఎన్నో అవకాశాలున్న కేంద్ర నిర్లక్ష్యం దేనికి, బడ్జెట్లో కేటాయింపులేవి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నిలదీత అంటూ ఇగో రాష్ట్రానికి జాతీయ పార్టీలతో నష్టమని హరీష్ రావు కూడా అంటుండు. వ్యవసాయం, ఆరోగ్యం, విద్యారంగాలకు ప్రాధాన్యం లేదు, ఇది anti Telangana, anti farmer, anti people budget, రాష్ట్రంపై కొనసాగుతున్న నిర్లక్ష్యానికి నిదర్శనం మాజీ మంత్రి తన్నీర్ హరీష్ రావు విమర్శలు అంటూ అన్ని బోంగా ఇగో ఈయన అంటాడు. ఇక ఎవరు కిషన్ రెడ్డి ఏమంటాడో చూసుకోరు ఒకసారి. పన్నుల వాటాగా 33,180 కోట్లు, గత ఏడాది వచ్చింది 29,280 కోట్లే. 13.5% పెంపుతో పెరిగిన కేటాయింపులు, 7 హై స్పీడ్ కారిడార్లతో 3 హైదరాబాద్ నుంచే, కేంద్ర బడ్జెట్తో తెలంగాణకు ఎంతో మేలు, ఫోన్ ట్యాపింగ్ విచారణ 2 ఏళ్లకు పైగా ఆలస్యమైంది, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలంటూ. మరి భట్టి విక్రమార్కకు అట్లే హరీష్ రావుకు మరి క్లాసులు చెప్పకపోయినా అయిపోతుండే కదా. ఇప్పుడు పోయినసారి కంటే పన్నుల వాటా ఎక్కువ వస్తుందంటే మనం కట్టేది ఎక్కువ లేదా? మనం కడితేనే కదా వచ్చేది. నాకు అర్థం కాలేదు. మన నుంచి ట్యాక్స్, సెంట్రల్ ట్యాక్స్ తీసుకుంటేనే కదా మనకు రిటర్న్ వచ్చేది స్టేట్ ట్యాక్స్, అది తెలవాలి కదా. ఇక్కడ నుంచి మీ దగ్గరికి పన్నుల వాటా పన్నుల రూపంలో పోతేనే కదా మాకు వాటా దక్కేది, లేకపోతే ఎట్లా వస్తుంది? అత్యధికంగా చెల్లించే రాష్ట్రంగా ఉండి మనకు ఎంత దక్కుతుంది అనేది లెక్కేస్తారా? లేకపోతే పోయినసారి కంటే జరంత నయమే ఉంది కదా అంటే ఇక గది ఇక ఇట్లా ఉన్నది ఇక మనోళ్ళది. మరి మన ప్రాజెక్టులన్నీ పెండింగ్లు ఉన్నాయి, మరి వాటికి ఏమిటి కూడా నిధులు కేటాయింపులు జరగలేదు, పైగా ఏ రంగానికి కూడా సంతృప్తికరంగా లేదని కాదు. ఇలా బాధ అంతా మా మోడీ బ్రహ్మాండంగా చేసిండు, బ్రహ్మాండమైనటువంటి బడ్జెట్ అని చెప్పుకోవడానికి వీళ్ళు ప్రయత్నిస్తే ఇక్కడనేమో వీళ్ళు ఈ మాట అంటారు. కాంగ్రెస్ వాళ్ళు మీకెందుకు, మేము బడే బాయ్ చోటే బాయ్, మేము కంపల్సరీ నిధులు తెచ్చుకోవడంలో ముందుండాలి కాబట్టి మేము రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తాం, మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఉండేటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉన్నాయో అవి నెరుపుతాం. నెరిపిండ్రు, నెరిపి ఏం చేసిర్రు? సంబంధాలు నెరిపియాలి ఏం చేసిర్రు? ఏం తెచ్చిండ్రు? ఏమిచ్చిర్రు నీకు? ఎట్లొచ్చింది? ఏమన్నా వచ్చిందా లేదా తెలవాలి కదా. మరి సామాన్యుడికే మురగలేదని ఇంత క్లియర్గా చెప్తుంటే, అంత క్లియర్ కనిపిస్తూ ఉంటే, ఇగో ఇది ఒక్కసారి చూడరు. ఇక తెలంగాణపై ఎందుకు వివక్ష, ఏపీకి వరాలు ఎందుకు వచ్చినాయి అనేది ఒక్కసారి ఇక్కడ చూడండి. ఒక్క ప్రాజెక్టును మంజూరు చేయని కేంద్రం, 12 శాఖలకు చెందిన 47 ప్రాజెక్టులు పెండింగ్ ఉన్నాయి. రాష్ట్రానికి మరోసారి మోదీ సర్కారు మొండి చేయి, ప్రధాన ప్రాజెక్టులకు కూడా చోటు కల్పించాలి. తెలంగాణ పట్ల కేంద్రంలోని నరేంద్ర మోదీ సర్కారు చూపుతున్న వివక్ష మరోసారి బట్టబయలైంది. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి మొండి చేయి చూపింది. రాష్ట్ర విభజన హామీలను పూర్తిగా విస్మరించింది. తెలంగాణలో 12 శాఖలకు సంబంధించిన 47 ప్రాజెక్టులకు బడ్జెట్లో చుక్కెదురైంది. రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే ఉందో RRR, radial రోడ్లు, ఇతర రహదారుల ప్రాజెక్టులకు అనుమతులు ఇచ్చి నిధులు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అనేక సార్లు కేంద్రాన్ని కోరినా ఫలితం లేకుండా పోయింది. IT, electronics రంగాల పర్యావరణ వ్యవస్థలో అగ్రగామిగా ఉన్న హైదరాబాద్కు సెమీ కండక్టర్ ప్రాజెక్టు మంజూరు చేయాలని పదే పదే కోరినా కేంద్రం కనుకరించలేదు. దేశంలోని 7 మెట్రో నగరాలను అనుసంధానించేందుకు ఉద్దేశించిన హైస్పీడ్ రైల్ కనెక్టివిటీ ప్రాజెక్టులో హైదరాబాద్ చేర్చడం మినహా తెలంగాణలో ఏ ఒక్క ప్రాజెక్టుకు కేంద్ర బడ్జెట్లో చోటు లభించలేదు. RRR ఉత్తర దక్షిణ భాగాల నిర్మాణానికి అనుమతులు ఇవ్వడంతో పాటు 34,367 కోట్లు మంజూరు చేయాలని, RRRను హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డుతో కలిపేందుకు ఉద్దేశించిన 10 రేడియల్ రోడ్ల నిర్మాణానికి 45,000 కోట్లు మంజూరు చేయాలని రాష్ట్ర సర్కారు అడిగింది. అడిగితే ఇక్కడ మంజూరు చేయాలని విన్నవించుకున్నారు, కానీ కేంద్రం పట్టించుకోలే. తెలంగాణలో పెరిగిన ట్రాఫిక్ అవసరాలకు అనుగుణంగా 16 రాష్ట్ర రహదారులను జాతీయ రహదారులుగా అప్గ్రేడ్ చేయడంతో పాటు హైదరాబాద్ బెంగళూరు మార్గంలో ప్రయాణాన్ని సులభతరం చేసేందుకు ఉద్దేశించిన హైదరాబాదు ఇగో శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ ఏదైతే ఉందో అది నిర్మించాలని, హైదరాబాద్ విజయవాడ నగరాలను కలిపే NH 65 రహదారిని 6 లేన్లుగా అభివృద్ధి చేయాలన్న ప్రతిపాదనలు ఎంతో కాలంగా కేంద్రం వద్ద పెండింగ్లో ఉన్నాయి. వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఫ్యూచర్ సిటీలో ఉత్పత్తి అయ్యే వస్తువులను నేరుగా సముద్ర మార్గం ద్వారా ఎగుమతి చేసేందుకు వీలుగా ఫ్యూచర్ సిటీ నుంచి ఏపీలోని బందర్ పోర్టుకు గ్రీన్ఫీల్డ్ హైవేను ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదన కూడా కేంద్ర బడ్జెట్లో చుక్కెదురైంది. అయితే ఇక్కడ ముచ్చట కొత్త ఎయిర్పోర్ట్లు, రైల్వే లైన్లు ఏమీ లేవు, మెట్రో రైలు విస్తరణ కూడా మొండి చేయి. అయితే ఏపీకి వరాలు ఇచ్చి తెలంగాణకు మాత్రం అన్యాయం చేశారు. ఏం అన్యాయం చేశామే అంటే మీకు పొత్తులో ఉంటే ఒక లెక్కనా, మీతో మంచిగుంటే ఒక లెక్కనా? అంటే మీ ఉద్దేశంలో డబల్ ఇంజన్ సర్కార్ లెక్క ఉండాలి, లేకపోతే మేము ఇయ్యమంటావా? ఇదా డెమోక్రసీ? ఇది డెమోక్రటిక్ విధానం అవుతుందా? అంటే ఇక్కడ వేరే ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మీరు సరిగ్గా ఇయ్యరా? మీ ఇష్టమా? అంటే మీద ఉన్నోడే కింద ఉండాలనా? మాకంటూ ఇష్టాలు ఉండవా? మాకు నచ్చినోడిని ఎన్నుకునే హక్కు కూడా లేదా మాకు ప్రజలకి? ఒకవేళ మీకు నచ్చినోడిని ఎన్నుకుంటే, మీకు చెప్పినోడిని ఎన్నుకుంటేనే మేము ఇస్తామన్నట్ట?
ఇదే మీ బ్లాక్మెయిల్ రాజకీయాలు, నాకు అర్థమవుతలేదు. అంటే తెలంగాణ నాశనం అయిపోవాలనా మీ దృష్టిలో? ఇటు కాంగ్రెస్ వానికి సోయలేదు తెలంగాణ మీద, అటు బీజేపీకి సోయలేదు. ఏమనుకుంది మరి సోయి? ఆ బీఆర్ఎస్ వానికి ఉండొచ్చన్నా, కేసీఆర్కి ఉండొచ్చన్నా, ఆ కేసీఆర్కి బాగున్నది అనేటోళ్ళు కూడా ఉంటారు, సెటైర్ వేసేటోళ్ళు కూడా ఉంటారు. వేస్తే వేసుకోరు. కానీ నేనేమంటున్నా అంటే ఎవరైనా సరే మనకి ఇవ్వాలంటున్నా, ఇలా రాష్ట్ర ప్రభుత్వమైనా అటు కేంద్ర ప్రభుత్వమైనా తెలంగాణ కోసం ఆలోచించాలంటున్నా. అంతేగాని మాకు నచ్చితే చేస్తాం లేకపోతే చేయమంటే కాదు కదా అట్లా. ఇగో ఇంకా ఏం చేసారు చూడు, పక్క రాష్ట్రంలో మరి అలా కూటమి ప్రభుత్వం ఉన్నది కాబట్టి అటు నితీష్ కుమార్కి ఇవ్వాలి, ఇటు వీనికి ఇవ్వాలి చంద్రబాబుకి, లేకపోతే ఇలా కష్టమైపోతుంది, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. ఇంకో తెలంగాణకు ఎన్డీఏ సర్కార్ మళ్ళీ అన్యాయం చేసింది, కేంద్ర బడ్జెట్లో మొండి చేయి చూపింది, కానీ పొరుగు రాష్ట్రం ఏపీపై వరాలు కురిపించింది. కురిపించాలే కురిపించాలే, మా దాయాది రాష్ట్రమే, మా పక్క పొంటో, మాతో విడిపోయిన వాళ్ళే, వాళ్ళకి ఇవ్వమంటున్నాం, వాళ్ళకి అద్దంటలేము, వాళ్ళ లెక్క దుర్మార్గులం కాదు మేము, వాళ్ళకి ఇస్తూ మాకు ఇవ్వండి అని కోరుతున్నాము. ఆ దొంగలు మాకే ఇయ్యర్రి ఓలకి ఇయ్యర్రి అనే ప్రవర్తన వాళ్ళది ఉంటుంది. మేము అడిగేది అట్లా కాదు, అందరికీ ఇవ్వండి, మాకు కూడా ఇవ్వండి, మిగతా రాష్ట్రాలకు ఇచ్చినట్టు మాకు కూడా ఇవ్వండి. బీజేపీ పాలిత రాష్ట్రాలకు ఇచ్చినట్టు బీజేపీకి ఇలా ఎన్నికలు ఉన్నాయని మీరు ఎవరికైతే పెద్దపీట వేస్తున్నారో ఆ రాష్ట్రాలకు ఇచ్చినట్టు మాకు కూడా ఇయ్యరి. అంతేగాని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలలో ఇట్లా వివక్ష చూపిస్తాం మేము ఇయ్యం, లేకపోతే మేము కాకపోతే కాంగ్రెస్ కాకపోతే వేరే ప్రాంతీయ పార్టీ ఉండడం వల్ల మాకు నష్టమవుతుంది కాబట్టి మేము ఉంటేనే ఇస్తామంటే ఇక అది మీకే అర్థం కావాలి, దేశ ప్రజలకు అర్థం కావాలి. 140 కోట్ల దేశ ప్రజలు చూడాలి, ఒకసారి ఈ వివక్షను గమనించాలి, గుర్తించాలి. మాకు నచ్చితే ఇస్తాం, లేకపోతే ఇయ్యం, ఎగబెడతాం. మంచిగా ఉంది ఇది, మీ పద్ధతి బాగుంది, మీ విధానం బాగుంది, మీ ఆలోచన సరళి బ్రహ్మాండంగా ఉన్నది. తెలంగాణ మీకు సంబంధం లేదు. ఎందుకయ్యా మరి 8 మంది ఎంపీలను గెలిపించాలి? ఎందుకయ్యా ఇప్పుడు మున్సిపాలిటీలలో ఓట్లేయాలి? ఎందుకయ్యా మొన్న 600-700 సర్పంచ్లను గెలిపియాలి? రేమి ఇయ్యనప్పుడు పన్నుల వాటా రూపంలో వచ్చే చెప్పుకుంటున్నావు, అడిషనల్గా ఏం అక్కర్లేదా? రాష్ట్రం విడిపోయేటనాడు మరి మనకు ఇంత అప్పు ఉండే, 60-70 వేల కోట్ల అప్పు ఉండే, పైగా విభజన చట్టంలో కూడా పెట్టిండ్రు, హామీలు కూడా ఉన్నాయి. విభజన హామీలు మరి ఎప్పుడు నెరవేరుస్తారు? ఇంకా ఏమిచ్చారు మీరు మాకు చెప్పండి కదా. బీజేపీ ఎంపీలు మాట్లాడాలి ఇలా బయటకు వచ్చి, వట్టిగా మాట్లాడు కాదు, లెక్కలతో మాట్లాడాలి. వీళ్ళు అంటున్నారు కదా, మరి వీళ్ళు అన్నప్పుడు వీళ్ళకి సమాధానం చెప్పాలి కదా దమ్ముంటే. ఎలా హరీష్ రావుకు అట్లే భట్టి విక్రమార్కకు సమాధానం చెప్పే దమ్ము ఏమనుకున్నది అడగాలి కదా. మేము ఇంతగానం ఇస్తుంటే మీరేమో ఇస్తలేరు, వట్టిదే, ఇదంతా అవుతుందే, అందులో ఏం లేదు అని మీరు ఎట్లా చెప్తారని అనాలి మీరు. కానీ అది చెప్పరు, వేరే లెక్కలు చెప్తారు. చూసిర్రా మేము హై స్పీడ్ ట్రైన్ తీసుకొచ్చినాం, గట్లా ఇచ్చింది చెప్తారు, ఇయ్యంది మాట్లాడరు. ఇగో ఇక్కడ చూడండి, ఇంకా మొండి చేయి చూపి కానీ పొరుగు రాష్ట్రం ఏపీపై వరాల జల్లు కురిపించింది. ఏపీ పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం కొత్త ఆర్థిక సంవత్సరంలో ఏపీకి 15,000 కోట్ల ఆర్థిక సహాయాన్ని బడ్జెట్లో కేంద్రం ప్రకటించింది. బహుపాక్షిక అభివృద్ధి సంస్థల ద్వారా ఈ పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం చేస్తామని ప్రకటించింది. కానీ తెలంగాణకు ప్రత్యేకంగా రూపాయి కూడా కేటాయించలేకపోవడం గమనార్హం.
15,000 కోట్లు వాళ్ళకెట్లు ఇస్తావు, మాకెందుకు ఒక రూపాయి ఇయ్యవు? ఒక్క రూపాయికి నోసుకోలేమా మేము? చిత్రం కదా ఇది. విభజన హామీల విషయంలో ఇప్పటికే తెలంగాణపై సవతి తల్లి ప్రేమను చూపిస్తున్న కేంద్రం తాజా బడ్జెట్లోనూ తీవ్ర వివక్షను ప్రదర్శించింది. క్రిటికల్ మినరల్స్లో చోటేది. క్రిటికల్ మినరల్స్ కారిడార్ను సైతం కేంద్రం ఏపీకి మంజూరు చేసింది. ఈ రంగంలో సింగరేణి సంస్థ ఇప్పటికే అడుగుపెట్టింది. కానీ ఈ కారిడార్లో రాష్ట్రానికి చోటు కల్పించలేదు. ఇక రాష్ట్రానికి ప్రకటించిన హైస్పీడ్ రైలు అనుసంధాన ప్రాజెక్టు ఏపీకి అనుకూలంగా ఉండనుంది. అయిపోయిందా? మీరు ప్రకటించింది కూడా ఏపీకి అనుకూలంగా ఉందని చెప్తారు. పైగా హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ చెన్నై కారిడార్ల అత్యధిక మార్గం ఏపీ నుంచే వెళ్ళనున్నాయి. హైదరాబాద్ పూణే వెళ్ళ కారిడార్తో హైదరాబాద్ పూణే వెళ్లే రైల్వే కారిడార్తో కర్ణాటక మహారాష్ట్రలో ఎక్కువ లాభం పొందనున్నాయి. ఈ మార్గంలో తెలంగాణ వ్యవధి 200 కిలోమీటర్లని నిపుణులు చెప్తున్నారు. అయిపోయిందా? ఇచ్చకపోయిందా? ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ హైదరాబాద్ పూణే రైల్వే కారిడార్ ఏదైతే ఉందో అది కర్ణాటక మహారాష్ట్రకే ఎక్కువ లాభం అవుతుందట. మనకు చాలా తక్కువ ఉంది ఆ మార్గం, ఆ వ్యవధి జస్ట్ 200 కిలోమీటర్సే ఉంది. మరి మనకేం పెద్దగా రాదు. పైన ఉన్నటువంటిది ఇగో హైదరాబాద్ బెంగళూరు ఉంది కదా, అట్లా హైదరాబాద్ చెన్నై కారిడార్లు ఉన్నాయి కదా, ఆ రెండు కూడా ఏపీకే ఉపయోగపడుతుంది, మనకు ఉపయోగపడదు. ఇచ్చిన హై స్పీడ్ రైల్వే కారిడార్లలో కూడా వాళ్ళకే ఉపయోగం అయింది, మనకేం కాలే. సో తెలంగాణకి ఇచ్చింది గాడిద గుడ్డే, సున్నానే, గుండు సున్నానే. ప్రతిపక్షాలు అన్నట్టు ప్రజలు కూడా అంటారు, అదే ముచ్చటుంది. మనకేమి ఇచ్చిండ్రా అంటే గుండు సున్నా, గాడిద గుడ్డు. ఇగో కిందనే ఉంది కదా తెలంగాణ గుండు సున్నా. ఇగో బీజేపీ నిర్లక్ష్యం, కేంద్ర బడ్జెట్ మళ్ళా నిరాశపరిచిందని ఎక్కడికక్కడ మొత్తానికి 16 మంది ఎంపీలు ఉన్నా పైసా దేలే. ఇక్కడ చూడుర్రా, 8 మంది బీజేపీ ఎంపీలు, 8 మంది కాంగ్రెస్ ఎంపీలు ఉన్నారు. ఏం తెచ్చిరా మీరంటే పొద్దుగాల లేచి మాట్లాడతారు, ఇక మైకులు పెట్టుకొని స్పీచ్లు ఇస్తారు ఇక. కానీ మన రాష్ట్రం మరి ఆగమైపోతుంది, మరి మన రాష్ట్రంకి బడ్జెట్లో చోటు దక్కట్లేదు, మనం ఇబ్బందుల్లో ఉన్నాం, మరి అప్పుల్లో ఉన్నాం, నష్టాల్లో ఉన్నాం, కేసీఆర్ ఖరాబ్ చేసిండు అని అన్నోళ్ళు ఈ సిపాయిలు అన్నారు కదా. ఇప్పుడు కేసీఆర్ నాశనం పట్టిండు అన్నారు, సరే పట్టిండు అనుకుందాం, ఒక్క క్షణానికి పట్టిండు అనుకుందాం. అప్పులు చేసిండు, దోసుకున్నాడు, నాశనం పట్టిండు, కాబట్టి తెలంగాణ దీనావస్థలో ఉందని చెప్పినటువంటి దొంగలు మరి ఎలా ఆ 8 మంది ఈ 8 మంది ఏం చేస్తున్నారు? గుడ్డిగాడిద పనులు తోముతుర్రా అని ప్రజలు అడుగుతున్నారు. దీనావస్థలు ఉందని ఎరక, అప్పులో ఉన్నామని తెలుసు, నష్టపోయినామని తెలుసు, ఆ కోసుక తిన్నా పైసలు లేవని తెలుసు, చెప్పులు ఎత్తుకపోతారేమో అని చూస్తున్నారని తెలుసు, అన్ని బరాబర్ తెలుసు. అంటే మన రాష్ట్రం ఏ పరిస్థితులు ఉందో తెలుసు. చేసిన దొంగను పక్కకు పెట్టుర్రు ఫస్ట్. దొంగ అంటారు కదా, సరే దొంగనే అనుకుందాం కొద్దిసేపటికి, పక్కకు పెట్టుర్రు. మీకు సోయి లేదా? ఇలా మరి మీరు గెలిచిర్రు, ఇలా మీరే ఉన్నారు, మరి మీరు ఎందుకు తెస్తలేరు? మరి నష్టం ఉంది కదా, మన రాష్ట్రం అప్పుల్లో ఉంది కదా, రాష్ట్రం కష్టాల్లో ఉంది కదా, ఎలా రాష్ట్రం వెనుకబడి ఉన్నదని చెప్తున్నారు కదా కేసీఆర్ వల్ల. మరి మీ ఆ 16 మంది ఏం చేస్తున్నారు చెప్పుర్రి. ఇంకొకటి అయితే సరే ఆయన కలవడు కాబట్టి సరే వెనకాలకు ఆలకాలకు మంచిగానే ఉంటుందట, అది మనకు ఎరకలేదు కానీ ఆయన అడగలేడు అనుకుందాం. మీ 16 మంది ఏం చేస్తారు సిపాయిలు? అడగాలి కదా. కేంద్రం నుంచి రావాల్సినటువంటివి ఎందుకు వస్తలేవని అడగాలి కదా. అన్ని రాష్ట్రాల లెక్క మేము రాష్ట్రం కాదా, 16 మంది ఎంపీలు ఉన్నా మీరు ఏమి ఇస్తున్నారు అని అనన్నా లేదా? లేలే, నాశనం చేసినోడు కావాలి మాకు, కేసీఆర్ జైలు కోడు కావాలి, కేసీఆర్ కథమైపోడు కావాలి, కేసీఆర్ బొందబెట్టుడు కావాలి, మాకు మాత్రం అదే కావాలి. రాష్ట్రం బాగు చేయాలనో, రాష్ట్రం మంచిగా చేద్దామనో, అప్పులన్నీ తీర్చుకుందామనో, మంచిగా బతుకుదామనో, పేదలకు అన్ని పథకాలు ఇద్దామనో కాదు మనకున్నది. మనకున్నది ఒకటే, కేసీఆర్ ఖరాబ్ కావాలి, కేసీఆర్ కథం పట్టాలి, ఇంతకు మించి ఇంకోటి లేదు.